యేసుక్రీస్తు వారు మన కొరకు ఎన్ని శ్రమలు పడ్డారో ఒక సినిమా రూపంలో తీద్దామని మిల్ గిబ్సన్ అనే దర్శకుడు The Passion of the Christ అనే మూవీని చిత్రీకరించడం జరిగింది. అందులో ఏసయ్య క్యారెక్టర్ వేసిన జిమ్ క్యావిజల్ అనే ఒక వ్యక్తి ఆ షూట్లో వెనక్కిని కొరడాలతో కొట్టడం, ఆ సీన్లన్నీ కూడా వాళ్ళు చిత్రీకరిస్తున్నప్పుడు మిల్ గిబ్సన్కి 7 లేయర్స్ ఉన్నాయంట. 7 లేయర్స్ ఆర్టిఫిషియల్గా తన వీప్ మీద వేస్తే అయినా కరెక్ట్గా చూపిద్దాం, ఏసైని ఎలా కొట్టారో అలాగే చూపిద్దాం అని ఆ కొరడాతో ఆ రోమన్ సైనికులు కొడుతునేటప్పుడు ఆ 7 ఆర్టిఫిషియల్ లేయర్స్ దాటి స్కిన్కి తగిలి స్కిన్ అంతా మొక్కొచ్చేసిందట. 16 కుట్లు పడ్డాయట ఆయనకి. అంటే వెంటనే ఈ క్యావిజల్ అడిగాడంట మిల్ గిబ్సన్ని, అయ్యా నిజంగానే యేసుక్రీస్తుని ఇంతలాగా కొట్టారా, ఇంతలాగా హింసించారా అని అడిగితే, ఇదంతా కళ్ళకు కట్టినట్లుగా, ఆయన హీరో కదా, ఆయన అందులో దిగి అనుభవించి సినిమా తీయాలని కళ్ళకు కట్టినట్లుగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే అదంతా విన్న తర్వాత క్యావిజల్ మారు మనసు పొంది రక్షణ పొందాడు. ఆయన పడిన శ్రమల గురించి నేనంటాను, ఆ సినిమాలో 1% తీశారేమో, ఇంకా 99% వాళ్ళు చూపించలేకపోయారేమో. అంతలా శ్రమ పడ్డాడు యేసయ్య నీకోసం, నా కోసం, కేవలం నీకోసం, నా కోసం.